ఈరోజు మేము మా ఇంటికి అద్దాలు తీసేస్తున్నాము.
తీసుకో మొత్తం
ఎందుకంటే పైన ఒక ఇరిగిపోయిన మంచం ఉంది.
తీసేస్తే కష్టం కదా.
దాన్ని కిందకి తీసుకురావాలి.
అలాగే కదా, దీనికి హోల్డ్ లేదు కదా,
అది ఎంత ట్రై చేసినా రావట్లేదనమాట
ఇప్పుడు
హోల్డ్ లేదు దానికి.
కిందకి.
ఇప్పుడు ఈ అద్దాలు తీసేసి ఎక్కడ పెడతారు? జాగ్రత్తగా పెడతారా?
వద్దా కొంచెం
పగలకూడదు
అద్దు నువ్వు కూడా హెల్ప్ చేయి డాడీ వాళ్ళకి.
పట్టుకున్నా.
పగలకూడదు.
My God, careful careful.
Raju ఇది కూడా పెట్టమ్మ దానికి ఏమి పడేకే మళ్ళీ సెట్ అవ్వదు.
సోఫా.
అలా లాక్కుంటాను సమంగా లాక్కు. అది తీసే ముందు ఆ వజ్రాడికి తమ్ముడికి
అబ్బో
దీనికి వేసుకుని వజ్ర తీస్తావా?
అయ్యే అద్దు పట్టుకో పట్టుకో జాగ్రత్త.
అది చూడు, దానికి అందులోకి తొడిగాడు అక్కడ. స్లోగా తీయ, లేదంటే అవి పడిపోతుంది.
అదే
చాలా బాగుంది.
జాగ్రత్త జాగ్రత్త. అది ఫ్రిడ్జ్లో
కాదు,
సోఫాలో పెట్టేయండి బాబా, సోఫాలో సోఫాలో పెట్టేయండి.
పెట్టాం, సోఫాలో పెడతాం.
ఎంత బరువుందో,
అదే బరువు ఉంది, దాన్ని చూడు చేయి నలుగుతుంది.
ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మేము ఇవి అద్దాలు తీస్తామన్నమాట, తీస్తున్నాం. ఎందుకంటే పైన ఒక మంచం ఫ్రేమ్ ఒకటి ఉంది, అది ఇరిగిపోయింది. తెచ్చిన కొత్తలో మంచం ఫ్రేము తెచ్చుకున్నాము. అది పైన పెట్టడానికి అద్దాలు తీసేసి పైకి పట్టుకెళ్ళాం.
ఇంత బరువు దాన్ని తీసుకుంటే ఎంత ఉందో. ఒరే నువ్వు ఇలా ఊపుతావు చూడు, నెక్స్ట్ టైం బరువు చూడు ఎంత ఉందో అది.
కానీ ఇప్పుడు మళ్ళీ తీసేస్తున్నాము. అది పగిలి అది పడిందంటే ఇంకా పగిలిపోద్ది అంతే, ఎందుకు పనికిరాదు.
తీయాలి.
ఇది తీయాలి, రాలేదు ఆ రోజు.
రాదు, రెండు తీయాలి. ఏదో ఇల్లు ఖాళీ చేస్తున్నట్టుంది హడావుడి వాళ్ళు చూస్తుంటే.
ఇదే స్టిక్కర్ ఎరగెట్టారా తెచ్చు నీకు.
అదే రాడ్డు ఒక చోట ఇచ్చాడు నాకు, రాడ్డు ఒక చోట ఇచ్చాడు.
ఇలా అప్పుడు ఇప్పుడు ఎలా తీయాలి?
బీ కేర్ఫుల్ అద్దు.
I don't want to jump from here.
Why you are planning to jump from there?
I'm not planning.
Then why you are saying?
Okay అంతేనా?
I just.
Help చేయి, కుదిరితే హెల్ప్ చేయి, పట్టుకో, అవి పడిపోతున్నాయి, జారిపోతున్నాయి.
హనీ హనీ హనుమ అది
మీరు సరిగ్గా పెట్టలేదు.
ఆ రోజు వీళ్ళ దగ్గర అవేమీ లేవు నాన్న, టైట్గా చేస్తారు అలాగా.
రాడ్ అనుకుంటాను, పైకి తీసుకో ఫస్ట్, పైకి తీసుకో, తీసుకో. అది చూడమ్మా, దీనికి రాడ్ ఉండదు, ఈ రాడ్ ఉండదు. దీనికి రాడ్ ఉండదు అనుకుంటున్నాను, దీనికి ఉండదు రాడ్.
నాన్న చేయి జాగ్రత్త, అద్దు చేయి జాగ్రత్త, నన్ను పడిపోద్ది.
నేను పెడతాను
పైది కొంచెం వేరే ఉంది.
ఇది ఒకటి, అది అర్థమా?
చాలు,
ఇది పెట్టుకోరా పాకెట్లో.
తమ్ముడికి ఇచ్చే. బీ కేర్ఫుల్ అద్దు,
దీనికి రెండింటికి రాడ్ ఇచ్చాడు, కింద దానికి ఒకటి ఇచ్చాడు.
అన్ని నాలుగు గంటలకి ఇచ్చాను.
ఓకేనా? నువ్వు ఆ పైన తీయి, నేను ప్యారలల్గా
చాలా బరువు ఉంటుంది.
ఓకేనా?
అంతే, గుడ్ బాయ్స్.
కొంచెం
ఇక్కడే మళ్ళీ సోఫాలో పెట్టేయండి, అవుతుంది అవుతుంది.
పడిపోతుంది.
అదే దాని మీద పెడతాను, నేను కొంచెం పంపాను రా.
It's a triangle shape.
పైన తెచ్చుకొచ్చేయండి.
ఇక్కడ మన పనులు మనమే చేసుకోవాలి, ఎవ్వరు సాయం చేయడానికి రారనమాట. సో అందువల్ల ఈ హనీ ఉండడం వల్ల, పెద్దోడు అవడం వల్ల కొంచెం చాలా ఉపయోగం ఉంది హనీ నీ వల్ల నాకు, నాకు కాదు మనకి.
Yeah.
అబ్బో పెద్ద బిడ్డ, అరే నువ్వేం చేస్తున్నారు చిన్నోడా, గంతులేస్తానే చూస్తున్నావా?
వెళ్తాను నేను ముందురా.
పాడు చేయడం ఏదన్నా ఉంటే
అద్దం దగ్గరికి వెళ్ళాను.
ఇక్కడ జంప్ చేస్తాను.
వద్దమ్మా వద్దమ్మా తల్లి బంగారం,
జంప్
అక్కడి నుంచి ఓకేలే. చిక్ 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 చిక్.
జంప్.
ఇవాళ నిజంగానే అసలు ఇల్లు ఖాళీ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది, బాగా ఉంది కొన్ని కొన్ని వస్తువులు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే.
ఇవన్నీ చూసావా?
సో ఇప్పుడు ఆ బెడ్ ఫ్రేమ్ తీసుకొస్తారు, చూపిస్తాను.
తెలుసారా?
మెట్లకి అందం అసలు అద్దాల వల్లే అందం వచ్చింది. ఇప్పుడు అద్దాలు తీసేస్తే ఎంత బోడిగా ఉందో కదా అసలు. ఇలా అద్దాలు తీసేసి బెడ్ ఫ్రేమ్ని తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఇక్కడ ఒక అన్న ఉన్నారనమాట. అన్న మాకు హెల్ప్ చేశారు ఫస్ట్లో ఇంట్లోకి వచ్చిన కొత్తలో. మేము బెడ్ ఫ్రేము ముందు తీసేసుకున్నారు త్రినాథ్, ఇల్లు కొలతలు అవన్నీ చూసుకోకుండా. సో అప్పుడు ఏమైందంటే ఇది లోపలికి ఎక్కించడానికి ఎట్లా కుదరకపోతే ఇంకేం చేయాలా, బెడ్ కింద వేసుకోవాలా, కింద బెడ్రూమ్స్లో ఏమైనా ఫీల్ అవుతుంటే అప్పుడు ఒక అన్న వచ్చి ఆ అన్న హెల్ప్ చేశారనమాట. త్రినాథ్కి చాలా హెల్ప్ చేశారు అప్పుడు. అది పడేద్దామా?
ఇది పదైదు.
పడేయట్లేదు కదా,
సో
ఇదిగో వస్తుంది ఫ్రేమ్.
అలా ఉందా? ఇందులోంచి దిగిందా? ఇందులోంచి పడుకోబెట్టాలి కదా, ఇలాగా
ఈ ఈ బెడ్కి కూడా సేమ్ ఆ పాత బెడ్కు ఉన్నట్టుగానే చెక్కలు అనమాట, పల్చని బద్దల్లాంటి చెక్కలు.
ఇలా పడుకోబెట్టి పంపిస్తాను. పైకి
సో అది ఇరిగిపోయినాయి చాలా. అసలు ఇక్కడ ఎంత డెలికేట్గా చేస్తున్నారంటే మంచాలు అవన్నీ మనకి ఎంత స్ట్రాంగ్గా చేస్తారు ఇక్కడ అసలు.
అంటే
వీళ్ళు ఈ బెడ్స్ ఇవన్నీ కూడా టెంపరీ అనమాట, గట్టిగా ఉండవు, గట్టిగా మనం వాడడానికి కూడా పనికిరావు. సో ఇది క్వీన్ సైజ్ బెడ్ అనమాట, సిక్స్ బై సిక్సా, మంచి bed frame.
Six foot by six foot.
Five by six five
నీకెలా తెలిసిపోయింది?
Six
five by six
six కాదు ఇది seven.
foot by
Six by ఫైవా, seven
seven
five by
by సిక్సా?
by seven by seven.
మరి బయట
Be careful, be careful.
మళ్ళీ అలా కూర్చుంది,
Seven by five.
Light on చేయి హనీ. అని అద్దు, నువ్వు తలుపు ఆన్, తలుపు పట్టుకో.
వాళ్ళు కూర్చుంటే ఎలా కూర్చుంటారు? ఒరే ఉండరా,
సరే, నువ్వు ఆ కార్పెట్స్ తీసుకురారా.
ఇంకా కార్పెట్స్ ఏం పడేయట్లేదు ఇప్పుడు, తర్వాత పడేద్దాం
కార్పెట్స్ ఏం కుర్చీ కుర్చీ ఒకటి తెస్తాను, నువ్వు ఎలా పుచ్చుకో, నేను కుర్చీ ఒకటి తెస్తాను అంతే. మీరు మనం వెళ్తున్నాం అంతే.
అంతే.
జాగ్రత్త.
ఉడత భక్తి సాయం చేస్తున్నాడు ఈషుగాడు ఉడతలాగా.
ఏది ఆ కుర్చీ ఏది ఇంకోటి బయట ఉందా?
బయట పెట్టినట్టు అర్థమైన కొట్టేయడం ఏంటండి, ఫోన్ కొట్టేస్తున్నావు నువ్వు. అరే పక్కోడా, బాయ్ చెప్పు.
ఇంకే బాయ్. ఇంకేముంది? ఆ చైర్ ఉంది కదా.
ఆ చైర్ ఇప్పుడు పెట్టట్లేదు, తర్వాత.